హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఐవో ప్లానెట్ ఇది బృహస్పతి యొక్క ఉపగ్రహం. దీని గురించి మనందరికీ చాలా తక్కువగా తెలుసు. ఇది మన సౌర కుటుంబంలోనే అత్యంత విలక్షణమైనది. ఈ గ్రహం ముఖ్యంగా అగ్నిపర్వతాల నిలయం. ఇక్కడ వందలాది యాక్టివ్ వాల్కనోస్ నిరంతరం లావాని వెదజల్లుతూనే ఉంటాయి. దీని ఉపరితలం చూడడానికి రంగులతో ఉంటుంది. ఎక్కువగా ఎరుపు, పసుపు, తెలుపు, నలుపు రంగులో కనిపిస్తుంది. దీనికి కారణం అగ్నిపర్వతాల నుండి వెలువడే సల్ఫర్. అందుకే చూడడానికి ఈ గ్రహం పిజ్జాలా కనిపిస్తుంది. ఈ గ్రహంపై జూపిటర్ యొక్క అత్యధిక గురుత్వాకర్షణ ప్రభావం మరియు దాని ఇతర చంద్రులైన యూరోపా, గనిమేడ్ల ప్రభావం వల్ల కూడా విపరీతమైన వేడి పుడుతుంది. దీన్నే టైడల్ హీటింగ్ అంటారు. ఈ ఐవో ప్లానెట్పై చాలా పల్చని వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా సల్ఫర్ డయాక్సైడ్ ఉంటుంది. ఈ గ్రహంపై కేవలం చిన్న అగ్నిపర్వతాలే కాదు, కిలోమీటర్ల కొలది విస్తరించే లావా సరస్సులు కూడా ఉన్నాయి. ఇక్కడ పర్వతాలు భూమిపై ఉన్న ఎవరెస్ట్ కంటే కూడా చాలా ఎత్తైనవిగా ఉండడం ఆశ్చర్యకరంగా ఉంది. బృహస్పతికి ఈ గ్రహం చాలా దగ్గరగా ఉండడం వల్ల వీటి మధ్య విద్యుత్ ప్రవాహం కూడా ఉంటుంది. ఇది దాదాపు మూడు మిలియన్ల యాంపియర్ కరెంటుని ఉత్పత్తి చేస్తుంది. ఇది బృహస్పతి యొక్క వాతావరణంలో ధృవకాంతులు ఏర్పడడానికి కారణమవుతుంది. ఐవో ప్లానెట్ బృహస్పతికి వెనుక వైపు అంటే దాని నీడలోకి వెళ్ళినప్పుడు వాతావరణం చాలా వరకు చల్లబడిపోతుంది. అందులో వాయువు రూపంలో ఉండే సల్ఫర్ డయాక్సైడ్ గడ్డగట్టి మంచు రూపంలో ఉపరితలంపై పడుతుంది. అంటే ఇక్కడ వాతావరణం సడన్గా మాయమవుతుంది. మళ్ళీ సూర్యరశ్మి తగలగానే నేరుగా వాయువుగా మారుతుంది. దీనిపై ఉన్న మిషన్స్ ఏంటంటే నాసాకి చెందిన గెలీలియో మరియు ప్రస్తుతం పరిశోధిస్తున్న జూనో వ్యోమనౌకలు ఈ ఐవో ప్లానెట్ గురించి ముఖ్యమైన సమాచారాన్ని అయితే అందించినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ ఐవో ప్లానెట్ గురించి కొంత సమాచారం అయితే తెలుసుకున్నాను అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.